హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే ఫంక్షన్ స్టైల్లో ఉండే కోడి మాంసం పులావ్ మా రాజుల పద్ధతిలో చూపిస్తానండి. అంటే ఇది చాలామందికి తెలుసు, కొత్త వాళ్ళు అయితే చూస్తారు. అయితే ఇది దీనికో గెట్ టుగెదర్ పార్టీ ఒకటి చేసుకున్నాము, దానికోసం తయారు చేశాను. దీనికి మసాలా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటేనే రుచిగా ఉంటుందండి. దీనికోసం 2 స్పూన్ సోపు, అలాగే ముప్పావు స్పూను లవంగాలు, అంటే ముప్పావు స్పూన్ అంటే దగ్గర దగ్గర 20 నుంచి 25 వరకు ఉంటాయండి. అలాగే యాలకులు కూడా 20 నుంచి 25 ఉంటాయి. 2 అనాస స్టార్ అనాసలు, అలాగే 3 ఇంచీలు దాల్చిన చెక్క ముక్క, పూలా పువ్వు ఉంటుంది కదండి, అది 2 స్పూన్ ఒక స్పూన్ తీసుకోండి. అలాగే జాజికాయ, చిన్న జాజికాయలు సగం ముక్క తీసుకోవాలి. గసగసాలు 1 స్పూను, మిరియాలు కానీ తోక మిరియాలు కానీ ఏముంటాయి 10-15 తీసుకోండి. తీసుకొని వీటన్నిటిని ఒక పూట ఎండలో పెట్టాలండి. అలా ఎండలో పెట్టిన తర్వాత చిన్న మిక్సీ జార్ తీసుకొని చక్కగా మిక్సీ పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత జల్లెట్లో వేసుకొని జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకునేటప్పుడు మిరియాలు మిగులుతాయి మనకి, అంటే నలగకుండా ఉంటాయి కదా, అవి మిగులుతాయి. వాటిని మనం సెపరేట్ చేసుకోవాలన్నమాట. ఇలా జల్లెడ పట్టిన తర్వాత ఆ మెత్తగా ఉండే మసాలా పొడిని ఒక బాక్స్లో పెట్టుకొని ఈ మిరియాలని ఒక బాక్స్లో ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ మిరియాలు మనం ఏం చేస్తామంటే వీటిని ముందు మసాలా పొడి స్మెల్ పోకుండా ఒక చిన్న ప్లాస్టిక్ బాక్స్లోకి పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఈ మిరియాల్లోకి మనం ఒక పెద్ద వెల్లుల్లిపాయలు రెండు కానీ 1.5 కానీ వేసుకోండి. అలాగే 4 ఇంచీలు అల్లం ముక్క, జీడిపప్పులు ఒక 20 నుంచి 25, 30 అలా ఎన్నైనా వేసుకోవచ్చు. వేసుకొని కొంచెం నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. ఇది నానేలోగా ఇప్పుడు పావు కేజీ 300 గ్రాములు ఉల్లిపాయలు, అలాగే ఎండుమిర్చి, అల్లం ముక్కలు ఒక 3 ఇంచుల అల్లం ముక్క, వెల్లుల్లి రెబ్బలు వేసి మసాలా రుబ్బుకోవాలండి. ఇది 3 కేజీలు 2.5 కేజీలు చికెన్ అండి. దానికి అలా 300 గ్రాములు ఉల్లి రుబ్బుకున్నాను. ఆ ఉల్లి వేసి మనకి రుచికి సరిపడగా ఉప్పు, అర స్పూన్ పసుపు, పులావ్ మసాలా ఆడుకున్నాం కదండి, అది ఒక ఫుల్ స్పూన్ నిండా 2 స్పూన్లు వేసుకోవాలి. అలాగే నూనె ఆయిల్ వేయమని ఒక పెద్ద గ్లాస్ అంటే 200 ml ఉంటుందండి. ఆ గ్లాసుడు ఆయిల్, 2 స్పూన్ల నిండా కారం వేసుకోవాలి. వేసుకొని మీరు చూసుకోండి, మీ మసాలాలు కారాలు మీకు తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. ఇలా ఇవన్నీ కూడా బాగా కలిసేట్టు కలుపుకున్న తర్వాత మనం చిన్న టీ గ్లాస్తో వాటర్ పోసుకోవాలండి. డైరెక్ట్గా ముందే పోసుకోవాలి. పోసి ఇదంతా కలుపుకొని స్టవ్ మీద పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఒక 10-15 నిమిషాలు ఉడికించుకోవాలి. అది కుక్ అవుతుంటుంది. ఈలోగా మనం నానబెట్టుకున్న మిరియాలు, మసాలా ఆడుకున్న మిరియాలు, వెల్లుల్లి, అల్లము అవన్నీ వేసాం కదా, జీడిపప్పు, ఆ ముద్ద రుబ్బుకొని ఉంచుకున్నాం. ఇప్పుడు ఇవి కేజీన్నర బియ్యం అండి, సోనా మసూరి రైస్ కడిగేసి ఆరిపోయినమాట. కడిగి ఆరబెట్టుకున్న బియ్యంలోకి ఈ మసాలా ముద్ద నూరుకున్నాం కదా, అది 3 స్పూన్లు, పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ ఉప్పు, అలాగే 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. వేసుకొని చక్కగా కొంచెం ఫ్రెష్గా ఉండే కరివేపాకు కూడా కొంచెం వేసుకొని ఈ మసాలాలన్నీ బియ్యానికి పట్టేటట్టు కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకొని ఇవి ఇవి ఇలాగన్నీ కలిపితే తడి తడిగా అవుతాయి కదండి. మళ్ళీ అవి ఆరిపోవాలన్నమాట. పొడి పొడిగా అయినట్టు ఒక 15-20 నిమిషాలు ఉంచితే అలా ఆరిపోతాయి. ఈలోగా మన కూర కూడా రెడీ అయిపోద్ది. 15 నిమిషాలు పడుద్దండి కూర, ఎక్కువసేపు ఉడికించక్కర్లేదు. అలాగా 15 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోద్ది. 2.5 నుండి 3 కేజీలు ఉంటుందండి కూర. దానికి 300 గ్రాములు ఉల్లిపాయలు పేస్ట్ చేసుకున్నాం అన్నమాట. అలా వేసుకున్న తర్వాత ఈ కూర దించేసుకొని మనం ఎసరు పెట్టుకుందాం పులావ్ కోసం. 2 స్పూన్ పచ్చెనపప్పు, 4-5 బిర్యానీ ఆకులు, 1 స్పూన్ ధనియాలు, బాగా పండినవి 2 టమాటాలు తీసుకొని ఎసరు పెట్టుకోవాలండి. పెట్టుకొని ఈలోగా మనం కూర ఉడికిపోయింది కదా, ముక్కలు జ్యూస్ సెపరేట్ చేసుకోవాలి. చేసుకొని ముక్కల్ని పులావ్ ఎందులో చేసుకుంటాం ఆ గిన్నె పెట్టుకొని ఒక టీ గ్లాసుడు ఆయిల్ వేసుకోవాలి. అంటే 150 ml అలా ఉంటుంది ఆయిల్. అది వేసుకొని ముక్కల్ని చక్కగా వేయించుకోవాలండి, ఎర్రగా వేయించుకోవాలి. ఈ ముక్కలు ఎంత రుచిగా ఉంటాయంటే అసలు ఏమాత్రం పీస్ పీస్గా ఉండవండి, చాలా బాగుంటాయి. ఇలా ముక్కలన్నింటినీ కూడా చక్కగా వేయించి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం సాంబార్ ఉల్లిపాయలు చిన్న ఉంటాయి కదండి, అవైనా పర్వాలేదు, లేదా మన దగ్గర ఉన్న ఉల్లిపాయలు చిన్న సైజు తీసుకొని ఒక 10-15 ఉల్లిపాయలు వేసుకోవాలండి. వేసుకొని ఈ ఆయిల్లోని వేయించుకోవాలి. అలాగే కొంచెం గుప్పెడు ఎక్కువే, కొంచెం గుప్పెడు నిండా కరివేపాకు, ఎండుమిరపకాయలు ఒక 10 ఎండుమిరపకాయలు తీసుకొని వేసుకొని ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, పచ్చి కరివేపాకు వేగుతుండేటప్పుడు మనం మసాలాలన్నీ కలిపి పెట్టుకున్నాం కదండి బియ్యాన్ని, వాటిని వేసుకొని మంటని మీడియం టు హై టు మీడియంలో పెట్టుకోవాలండి. పెట్టుకొని వేయించాలి. అంతగా ఉన్న బియ్యం చూసారు ఎలా వేగిపోయాయో మీకు. ఇప్పుడు బాగా బియ్యం వేగిపోయాయన్నమాట. ఇప్పుడు ఆ స్టేజ్లోని మనం మసాలా నువ్వు పెట్టుకున్నాం కదండి, మిరియాలు, జీడిపప్పు, అల్లము, వెల్లుల్లి రుబ్బుకుంది 2 స్పూన్లు వేసుకొని మనం బియ్యానికి ఒక స్పూన్ ఉప్పు వేసుకున్నాం కదా, ఒక స్పూన్ సరిపోద్దండి. ఇప్పుడు మరొక పావు స్పూన్ పసుపు, పులావ్ మసాలా 1 స్పూను ఇలా వేసుకొని ఇవన్నీ కలుపుకోవాలి. మరి ఇక్కడ కారం వేయకండి, ఇంకా వేసుకొని ఇవన్నీ చక్కగా కలుపుకోవాలి. బియ్యం అంతా బాగా వేగాలి. వేగిన తర్వాత మనం జ్యూస్ సెపరేట్ చేసుకున్నాం కదండి మాంసం నుంచి, ఆ జ్యూస్ ఫస్ట్ వేసేయాలి. వేసేసి ఒక్క నిమిషం, ఒక 2-3 నిమిషాలు ఉంటే జ్యూస్ అంతా బియ్యం పీల్చేసుకుంటుందండి. ఈలోగా మనం ఎసరు పెట్టుకున్నాం కదా, ఆ ఎసరులో నుంచి శనగపప్పు ఇవన్నీ కూడా తీసేయాలి. జల్లెడతో తీసేసి అవి నీళ్ళు పోసుకోవాలి. బియ్యంలోకి జ్యూసు పీల్చుకున్న తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత వేడి నీళ్ళు పోసుకోవాలి. పులావ్కి సరిపడినంత ఎసరు ఇది. అంటే ఎన్ని బియ్యం పెట్టామో దానికి డబుల్ క్వాంటిటీ ఎసరు మరిగించుకోవాలన్నమాట. ఇది చూసారా, ఇలాగ వేసి హైలోని 2-3 నిమిషాలు ఉంచిన తర్వాత చక్కగా సిమ్లో పెట్టేస్తే ఇలాగా ఇది ఎంత ఉడికిందంటే ఒక 70% కుక్ అయిందండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకుని చికెన్ వేసుకొని ఒక ఫుల్ స్పూన్ నిండా మళ్ళీ గరం మసాలా, పులావ్ మసాలా వేసుకొని, కొంచెం కొత్తిమీర వేసుకొని, 1-2 స్పూన్లు నెయ్యి ఇష్టమైతే వేసుకోండి. నేను ఆల్రెడీ చాలా నెయ్యి ఎక్కువ వేసాను, నేను అందుకే వేయలేదు. చూసుకొని ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత వెయిట్ పెట్టేసి మరి ఆవిరిపోకుండా దగ్గరగా ఒక 15 నిమిషాలు అలా వదిలేయాలండి, చాలా సిమ్లో పెట్టేసుకొని. అప్పుడు ఇలా పులావ్ రెడీ అయిపోద్ది, సూపర్గా ఉంటుందండి. అయితే నేను పులావ్ వడ్డించే వీడియో మాత్రం మిస్ అయిపోయింది. ఈలోగా వాళ్ళు హడావిడిగా పులావ్ కూడా పట్టుకొని వెళ్ళిపోయారు. సైడ్ డిష్ కానీ పెరుగు చట్నీ కానీ ఏది అక్కర్లేకుండా డైరెక్ట్గా తినే ఈ చికెన్ పులావ్ మా రాజుల స్టైల్లోది వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా చూసినవైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.